మన భారతీయ వంటకాల్లో చపాతీకి ప్రత్యేక స్థానం ఉంది. చాలామంది చపాతీలను ఎంతో ఇష్టంగా తింటారు. కొంతమంది అయితే ఆరోగ్య ప్రయోజనాల కోసం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తింటుంటారు. అంటే బరువు తగ్గాలనుకునేవారు, శరీరంలోని చక్కెర స్థాయిలను నియంత్రించుకోవాలనుకునేవారు రాత్రి సమయంలో డైలీ chapati మాత్రమే తింటారు. ఈ క్రమంలో chapati ప్రధానంగా గోధుమ పిండితో తయారవుతుందనే విషయం మనందరికీ తెలిసిందే. గోధుమలో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరచడంలో కీలకంగా పనిచేస్తుందని చెప్పవచ్చు. ఇది మలబద్ధకాన్ని తగ్గించడంలో ఉపయోగపడుతుంది. అలాగే శరీరంలోని వ్యర్థాలను పంపించడంలోనూ దోహద చేస్తుంది. అయితే చాలామంది చపాతీలను చేసి తవ్వ మీద కాల్చడం చూస్తూ ఉంటాం. కానీ కొంతమంది మాత్రం ఎక్కువగా చపాతీలను గ్యాస్ మంటపై వేడి చేసి తింటారు. ఇది సహజంగా అనిపించినా గ్యాస్ మంటపై చపాతీలను కాల్చుకొని తినడం అనేది అనారోగ్య సమస్యకు దారితీస్తుందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. రొట్టెల్లో ఎన్నో రకాల పోషకాలు ఉంటాయి. కానీ వాటిని గ్యాస్ మంటపై కాల్చడం వల్ల రొట్టెల్లో ఉండే న్యూట్రియంట్స్, విటమిన్లు, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు కరిగిపోతాయి. దీంతో రొట్టెలు శరీరానికి తగిన విధంగా పోషకాలు అందించవు. చపాతీలను గ్యాస్ పై కాల్చినప్పుడు కార్సినోజెన్స్ అనే హానికరమైన రసాయనం ఏర్పడి క్యాన్సర్ వంటి వ్యాధులకు దారితీసే అవకాశం ఉంది. దీంతో ఊపిరితిత్తులు, గొంతు, ఎత్తు ప్రాంతాలకు ఈ క్యాన్సర్ ఎక్కువగా సంభవించవచ్చు.